ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. Telangana farmers యొక్క రుణమాఫీ గురించి. సో రుణమాఫీ పేమెంట్ ఎప్పట్లోగా మాఫీ కావచ్చు, వారం లోపే రుణమాఫీ అని ఛాలెంజ్గా మాట్లాడినటువంటి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఆ తేదీని కూడా మార్చారా? అసలు రుణమాఫీ సాధ్యమవుతుందా లేదా మాటల గారడికి చెబుతూ ఇలా కాలయాపన చేస్తూ మొత్తానికి రుణమాఫీ జరగకుండా ఎలక్షన్ కోడ్ పడి ఏమైనా ఆగిపోతుందా? దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our. Rythu Bandhu payment సంబంధించి రాని వాళ్ళు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఇంకా ఈ ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ చేస్తుందని చెప్పేసి చాలా వెయ్యి కళ్ళతో ఆశతో ఎదురు చూస్తున్నారు. ఇటువంటి తరుణంలో రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు దీనికి సంబంధించిన తేదీని కూడా మార్చేశారండి. ఈ రుణమాఫీ కూడా మార్చ్ 31 నుంచి లోపు, అంటే ఈ ఏడాది అకాడమిక్ ఇయర్, అంటే సుమారుగా మనకి ఏమంటారు జస్ట్ ఫైనాన్షియల్ ఇయర్, అంటే ఆర్థిక సంవత్సరం 31 ఏప్రిల్ 1లో మనకు ప్రారంభమవుతుంది కాబట్టి 31 ఎనఫ్ ఏప్రిల్ 1 మనకు న్యూ ఆర్థిక సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి అంతకు లోపే మాఫీ చేస్తామని చెప్పేసి అంటున్నారు. మరి ఇది సమంజసమేనా కాదా? ఇంత లోపు నిజంగా రుణమాఫీ జరిగి తీరుతుందా లేదా అనేటువంటి అనుమానాలు రైతుల్లో ఇవాళ డెప్త్గా పెరిగిపోయాయి. మెండుగా వాళ్ళు కూడా చాలా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారండి. సో మొత్తానికి ఎనీవే రుణమాఫీ కూడా కాస్త వాయిదా పడిందని చెప్పొచ్చు. కావాలంటే దీనికి సంబంధించి revanth reddy మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, అన్ని జిల్లాల వారీగా సమగ్రమైనటువంటి సమాచారం, ఏ రైతు ఎక్కడెక్కడ బ్యాంకుల్లో ఎంత లోన్స్ పొందారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేశామండి. కావాలంటే మీకు రుణమాఫీ సంబంధించి ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ తెలియజేస్తూ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. మొత్తానికి మొత్తంలో రుణమాఫీ కూడా వాయిదా పడిందని చెప్పడంలో ఎటువంటి సందేహం మాత్రం లేదండి. ఇది ఒరిజినల్ ఇన్ఫర్మేషన్. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.